హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఇవాళ నేను చేయబోయేది టమాటా నిలవ పచ్చడ. ఇవాళ నేను అవపడను, ఎందుకంటే నాది నేనే వీడియో తీస్తున్నా కాబట్టి. ఇక టమాటా నిల్వ పచ్చడ నేను చేసుకుంటా చూపిస్తాను. ఇక ఆయిల్ పోసేసిన, ఇది ఒక 2 టీ గ్లాసులు అంత ఉంటుంది. ఇది మసలంగానే పోపేస్తా. ఇక పోపులు వచ్చేసి ఇగో ఒక దిక్కు ఆవాలు వేసుకున్నా, ఒక దిక్కు జీలకర్ర వేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇగో టమాటా చింతపండు, టమాటా చింతపండు వేసినాక ఇగో కొద్ది అంత పసుపు, ఉప్పు. ఇది ఉప్పు కిలోకు 100 గ్రాములు అంత పడుతుంది. ఇది 100 గ్రాములు అంతా నేను ఉప్పు పోసేసుకుంటా చూడండి మీరు. ఇంకో ఉప్పు పోసేసిన మొత్తం. ఉప్పు పోసుకున్నాక ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను చేసేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది పచ్చడి, మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇగో ఇంత పడుతుంది, కొద్దిగా అంత తీసేస్తున్నా. ఇగో ఇంత చాలు. ఇంకో ఇది ఇల్లు వేసేస్తా. అల్లు వేసేసిన చూసిందా. ఇదంతా ఇప్పుడు మిక్స్ చేసుకుందాం మనం. ఇంకో మెంతి పొడి, ఇది ఒక 2 స్పూన్లు అంత ఉంటుంది, ఇది కూడా పోసేసుకుందాం. కొద్దిగా అంత ఆపుతా నేను, ఇంకా మొత్తం వేయను. ఇంకా ఒక 2 స్పూన్లు అంతే. ఇంకా ఇలా ఫస్ట్ నేను ఒక గిన్నె పెట్టేసుకున్నా. గిన్నె పెట్టేసుకొని ఒక 2 టీ గ్లాసులు అంత ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ పోసుకున్నాక ఆవాలు జీలకర్ర వేసేసుకున్న. ఆవాలు జీలకర్ర కొద్దిగా అంత గోలంగానే టమాటాలు చింతపండు వేసుకున్న. టమాటా చింతపండు వేసుకున్నాక ఇలా ఉప్పు పోసిన. ఉప్పు పోసినాక పసుపు వేసిన. పసుపు వేసినాక ఇగో ఇప్పుడు మెంతి పొడి పోసిన. మెంతి పొడి పోసినాక ఇది మిక్స్ చేసుకుందాం మొత్తం. ఇప్పుడు ఇక మంచిగా ఉడుకుతుంది. ఇది మూత పెట్టేసుకుంటా నేను. నేను ఏమేమి చెప్పినా మీకు గుర్తున్నాయి కదా. నేను ఇప్పుడు ఉప్పు ఏ గ్లాస్తో పోసినో కారం కూడా అదే గ్లాస్తో పోస్తా. ఒకటి కారం పోస్తే అయిపోద్ది ఇంగిల్లా, ఏం లేదు. ఉడికి చల్లారినాక కారపొడి పోద్దాం. ఇగో ఇప్పుడు మీకు ఉడికినాక చూపిస్తా. ఇగో మూత పెట్టుకున్నాం అనుకో తొందరగా ఉడుకుద్ది. ఇంకా ఇక మంచిగా అంటే మంచిగా ఉడుకుతాయి. ఈ దేశవాళీ కాబట్టి ఒట్టిగానే అంటే ఒట్టిగానే ఉడుకుతాయి, ఒట్టిగానే అంటే ఒట్టిగానే మెత్తగా అవుతాయి. ఇంకా మంచిగా ఉడకాలి, ఇంకా ఉడకాలి. ఇట్లా ఆయిల్ పైకి తేలాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఇంట్లో వచ్చేసి అది కర్రీ అరచింతకాయ. మీ కాడ మీరు ఏమంటారో మాకు తెలియదు కానీ మా కాడనైతే మేము అరచింతకాయ అంటాం. ఓకేనా ఫ్రెండ్స్, పచ్చడి కాగానే నేను మీకు మళ్ళీ చూపిస్తా. ఇగ్గో కొంచెం మెత్తగా అయింది. ఇగ్గో గిట్లా నలుపుకోవాలి గంటతో ఎప్పటికీ. ఇంకో గిట్లా, ఎందుకంటే ఇలాంటి ముక్కలన్నీ కూడా మళ్ళీ మెత్తగా అయిపోతాయి ఇట్లా నలుపుకుంటే. ఇంకో ఇట్లా ఈ దేశవాళీ కాబట్టి అవసరం లేదు కానీ హైబ్రిడ్ అయితే ఇగో ఇట్లా నలుపుకోండి మీరు. ఇంకో ఇట్లా ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకొక 4-5 నిమిషాలు ఆగి తీసేస్తాను. తీసేసినాక చూపించేస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, తీసేసి చూపిస్తాను మీకు. కానీ మొత్తం చల్లారినాకనే కారపొడి పోసుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతుంది పచ్చడి. నేను మీకు చూపిస్తా కారపొడి పోసేటప్పుడు కూడా. ఓకేనా? ఇక మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇంకా పచ్చడి. ఓకే, ఇంక ఇలా కారపొడి పోసుడు అంతే, ఇంకేం లేదు. ఇంకా ఎంత మెత్తగానే చూసిందా, దేశవాళీ టమాటా కాబట్టి ఇగో గిట్ల అవుతాయి. ఇంకా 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 గ్యాస్ బంద్ చేస్తాను, అయిపోయింది. ఇంకా ఇగో ఇది ఇప్పుడు మనం ముంగడికి తీసుకుపోదాం. ఇంకో ముంగడికి తీసుకొచ్చిన స్మెల్ మాత్రం ఇంకా వేరే లెవెల్, ఇంకా హైలైట్ అంటే హైలైట్ ఇంకా స్మెల్. మీరు వేసుకోండి, కొద్దిగా అంత అన్నం పెట్టుకొని ఇది పెట్టుకొని మంచిగా నెయ్యి వేసుకొని తినండి, హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. ఇగో ఇగో ఇది చేసుకుంటేనే ఇగో ఇది కోసేసుకుంటాను నేను. ఇగో ఇది ఇప్పుడు మొత్తం అంటే మొత్తం చల్లారాలి కదా, చల్లారనీకి నేను ఫ్యాన్ వేసుకుంటా. ఇంగో ఇది చల్లారనీకి అనేసి ఇగో ఫ్యాన్ మొత్తం పెంచేసి వేసేసిన. ఇది మొత్తం చల్లారినాక కారపొడి కలుపుతా చూడండి. ఇది ఒక్కొక్కటి కోస్తే కోసినట్టుండదు, అందుకే మంచిగా కుప్ప పట్టుకొని కోస్తానా. ఎంత లాత మొగ్గలు చూసిండ్లా, ఇంకా మస్తు అవపడతలేవు మీకు, మస్తు మస్తులే. ఇగో మంచి ఇగో కారపొడి ఒక స్పూన్ ఎక్కువైనా మంచిదే. కారపొడి ఉప్పుకు ఇంకా టమాటా పచ్చడి చల్లారింది, ఇంకా కారపొడి వేసి కలుపుడే. దానికన్నా ముందు మళ్ళీ మీకు ఎట్లా చేయనో చెప్తా.
ఫస్ట్ వచ్చేసి టమాటాలు మంచిగా కడిగి ఎండబెట్టాలి. ఎండబెట్టినాక అల్ల 100 గ్రాములంత చింతపండు వేసి మంచిగా ఒక పక్కకు పెట్టుకోవాలి. కోసి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాక పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని గిట్ల వెడల్పుది పెట్టుకోవాలి. గిన్నె పెట్టేసుకొని నేను ఇది కిలో కొలతకు నేను చెప్తాను. ఇది ఏంటిది అంటే ఒక 2 టీ గ్లాసులు అంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఆయిల్ చూసింది కదా ఎట్లా అవుపడుతుందో, అట్లా అవుపడితేనే పచ్చడి మంచిగా ఉంటుంది, లేకపోతే అస్సలే అంటే అస్సలు బాగుండదు. ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ వేడైనాక అందులో ఆవాలు జీలకర్ర వేసుకొని కొద్దిగంత గోలంగానే టమాటాలు చింతపండు అల్లు వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగంత పసుపు కూడా వేసుకున్నాక అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాక మెంతి పొడి కూడా వేసుకున్నాక ఉప్పు కూడా వేసుకున్నాక మంచిగా ఇగో ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేసుకొని ఇగో కారపొడి ఇగో ఇప్పుడు నేను పోస్తున్నా చూడండి. ఇది పట్టించిన కారపొడి, ప్యాకెట్ కారపొడి అయితే అస్సలే అంటే అస్సలు టేస్ట్ ఉండదు. కొంతమంది ఇంక ఇది మిక్సీకి వేసుకుంటారు, నాకు అట్లా నచ్చదు, మా పిల్లగాళ్ళకు కూడా నచ్చదు. ఇంకో ఇట్లా ముక్కలు ముక్కలు ఉంటేనే బాగుంటుంది. ఇది మొత్తం మిక్స్ చేసేస్తే ఇప్పుడు మిక్స్ చేసినాక చూపిస్తా. ఇదిగోండి నేను మంచిగా మిక్స్ చేసేసుకున్నా. మంచిగా కారపొడి వేసి ఇగో కారపొడి మొత్తం పోసేసిన. దీంతో సగం ఉప్పు, దీంతో సగం కారం. కారం ఎక్కువైనా మంచిదే కానీ ఉప్పు మాత్రం మీరు చూసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ.
ఓకే ఫ్రెండ్స్, నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేసిన వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. షేర్ చేసిన వాళ్ళని కూడా వేరే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
నేను చేసినట్టు టమాటా పచ్చడి చేసుకోండి, హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎట్లొచ్చినా కానీ ఏమనుకోకండి, కూల వీడియో నా కొడుకు లేదు కాబట్టి నాది నేనే పట్టుకొని నేను తీసిన. ఓకేనా friends, bye. Like and share and subscribe. Bye.